పద పండు, నువ్వు అన్నయ్యలాగా తొక్కాలంటే ఇంకొంచెం పెద్దవాలి. ఎక్కడికి వెళ్తున్నావు పండు? పార్క్కి వెళ్తున్నావా? దేంట్లో? ఏం కాదులే, నువ్వు ఎవరైనా కనిపిస్తుంది. ఎందుకు దిగేస్తున్నావు? ఎక్కు ఎక్కుమా. కానీ ఎక్కు. దా. తొక్కుతుంది అది. వాళ్ళు ఎవరైనా బైక్లో అలా వస్తే భయపడుతూ ఉంది. ఏం కాదులే, అమ్ముంది పక్కకు జరు. పద. ఎక్కు, తొక్కు. అదుగు దిగు దిగు, అదుగు దిగు దిగు దిగు. ఏంటి పండు ఆ మ్యూజిక్? అదుగు దిగు దిగు అంట. నాన్న నువ్వు చెల్లి పక్కనే రా మెల్లిగా. ఏం పాట పండు అది? ఆ దుగ్గు దిగ్గు దిగ్గు ఏంటి? అక్కడెక్కడ వస్తుంది బైకు? వాళ్ళు నిన్నేం చేయర్లే. ఏం పండు అది? డాగ్ వచ్చిందా? తొక్కు. తొక్కు, cycle తొక్కు. సైకిలో సైకిలో అని చెప్పి ఎవరు ఎవరు దొక్కినా cycle కావాలన్నావు కదా, తొక్కు. అమ్మా ఆయాసం వచ్చేసిందా? సర్లే, రిటర్న్ పెట్టేసేదా? రిటర్న్ పెట్టేసేదా cycle? కావాలా? అయితే తొక్కు. ఎంత బాగా తొక్కుతుందో చూడరా. జాగ్రత్త. ఏయ్ ఏడవకు. పండు, మనమే ఫస్ట్ వచ్చాం పండు, ఎండగా ఉందని. ఇంకా నువ్వు ఏడస్తా ఉంటే తీసుకొచ్చానా? పార్కో పార్కో అని 2 రోజుల నుంచి గోల. ఇంకొచ్చేస్తారులే మనం వస్తే ఎక్కడికైనా.